అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను జొన్న గడక ముద్దపప్పు మామిడికాయ చారు, మామిడికాయ చారే అంటారు, ఉడికింది కాబట్టి మామిడికాయ చారు. అదే మనం ఉడకబెట్టకుండా చింతపండును ప నానబెట్టి పిసికింది పచ్చి పులుసు, ఉడికిన దాన్ని చారు. ఎట్లా చేసుడు అనేది మీకు చెప్తా నేను. గడకకు ఎన్ని నీళ్ళు పోయాలి, ముద్దపప్పుకు ఎన్ని నీళ్ళు పోయాలి, మామిడికాయ చారు ఎట్లా చేయాలో చూపెడతా. ఇక ఒక మామిడికాయ తీసుకున్నా, ఇది పుల్లటి మామిడికాయ. మన మందిని బట్టి మీరు ఒకటన్నా రెండన్నా తీసుకోర్రి, మా ఫ్యామిలీకి ఇది ఒక్కటి సరిపోతుంది అని పుల్లటి కాయే. తీయటి అయితే రెండు తీసుకోండి. ఫస్ట్ ఏం చేస్తానంటే ఇదే కుక్కర్లా మామిడికాయ ముక్కలు ఉడకబెడతా. పొట్టు తీసిన, పొట్టు తీసి కడిగి ముక్కలు కోసిన. మీరు కాయకాయ కూడా ఉడకబెట్టుకోవచ్చు, ఇది కొంచెం లేట్ అవుతుంది, అందుకని ఇట్లయితే తొందరగా పిసకడానికి మంచిగా ఈజీ ఉంటుంది. పిక్కతోని పిసకాలంటే కొద్దిగా కష్టం, అందుకోసం ఇట్లా చేసిన. కాయతోని కూడా మనం ఉడకబెట్టుకోవచ్చు. ఇవే ముక్కలు గంజులో కూడా ఉడకబెట్టుకోవచ్చు. కుక్కర్లో పెడితే జల్లి అవుతుంది. ఇక ఇవి ముక్కలు తీసి మళ్ళీ ఇదే కుక్కర్లో కందిపప్పు ఎత్తా. సరే, ఇప్పుడు నేను కొన్ని నీళ్ళు పోసి ఉడకబెడతా. గిన్నె నీళ్ళు పోస్తా, బాగా పోయొద్దు, మనం చార్లకు మళ్ళీ పోసుకుంటాం, మేమేం పారపోయాం. చాలు, ఇట్లా పోసుకుంటే సరిపోతుంది. కుక్కర్ పెడతా పొయ్యి మీద. ఇప్పుడు వీటికి ఏది అవసరం లేదు, ఉట్టిగా మనం మామూలుగా చింతపండు బయట నానబెట్టుకుంటాం కదా, గట్లనే ఉడకబెట్టుడు. ఎన్ని విజిల్లు అంటే ఒక మూడు విజిల్లు వచ్చినాక బంద్ చేద్దాం. మామూలుగానే పెడతా, ఫుల్ ఏం కుక్కరు పొయ్యి మీద పెట్టిన. ఇది అయ్యేలోగా జొన్నకు జొన్న గడకకు ఎసరు పెడతా. ఒక రైస్ కుక్కర్ పావు తీసుకున్నా, దీంతో ఎన్ని నీళ్ళు పోస్తానో చూడండి. మీరు దేనితోనన్నా తీసుకోండి. ఒకటి, ఇగో రెండు, మూడు, మూడు ఎసరు పెడతానా, ఇక పొయ్యి మీద పెడతాను. ఇప్పుడు ఈ జొన్న గడక ఉంది కదా, ఇది ఇప్పుడు ఈ గడక మనం జొన్నలు కొనుకొచ్చుకొని కడిగి ఉల్లార పోసి కూడా పట్టించుకుంటారు. డైరెక్ట్ ఇప్పుడు దుకాణాలలో దొరుకుతుంది. మనము వానాకాలం అయితే ఎండ పోసడానికి వీలు కాదు. ఆ వీలు కానప్పుడు డైరెక్ట్ ఇసురుకుంటాం కదా, ఇసురుకునుడో మిక్సీ పట్టుడో గిర్నికి పట్టించుకొచ్చుకునుడో రెడీమేడ్ కొనుకొచ్చుకునుడో ఏదో ఒకటి ఉంటుంది. జొన్నలు కడగని పక్షాన కడుక్కోవాలి, ఇట్లా నీళ్లు పోసి ఆ కడిగి ఆ ఎసరు మసలే అంతసేపు ఇట్లా నీళ్ళు పోసి పెట్టుర్రి. మనం ఇడ్లీ రవ్వ కడిగితే కడిగి పారబోయేమో ఒకసారి, గట్లనే ఇవి అంపేసుడే నీళ్లు నాంతది ఈలోగా గంతే. ఏమంత పెద్దగా ప్రాసెస్ ఏం ఉండదు దీనికి. ఆ ఎసరు వచ్చినాక ఎసట్లా పోసుడే. ఇప్పుడు ఎసట్లా కొద్దిగా ఉప్పు ఎత్తా, ఇక కొంచెం ఎసట్లా ఉప్పు ఎత్తా, మనకు కూరలలో ఉంటుంది కదా చాలు. ఇక ఇప్పుడు నేను ఎసరు పెట్టినా కదా, ఎసరు పెట్టినా ఈ గడకలో నీళ్లు పోసిన, మసిలేటప్పుడు పో ఈ గడక వేసుడు చూపిస్తా మీకు. మనం నానబెట్టిన జొన్న గడక నీళ్ళు అంపుతాన్నా, ఏమన్నా మురికో అదో ఇదో ఉంటే వెళ్ళిపోతుంది అంతే.
ఏమన్నా పొట్టు పొట్టు ఉంటే కూడా నీళ్ళలో కలిసిపోతుంది ఇట్లా కడిగి వేసుకుంటే. నీళ్ళు ఎసరచ్చినాయి, ఇక నీళ్ళలో కలుపుతాను గడక. స్టవ్ ఇప్పుడు ఇప్పటిదాకా నీళ్లు మసిలేదాకా మిడిల్గానే పెట్టినా. ఇక ఇప్పుడు సిమ్ముకు పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టకుండా మానే కొంతసేపు అయినాక పెట్టాలి. జొన్న గడక పోసిన వేసట్లా అది ఉడుకుతుంది. అది ఉడికినంత సేపట్ల నేను ముద్దపప్పు చేస్తా, చారు చేస్తా. గడకకు pappu charu మంచిగా ఉంటుంది, పలసటి పప్పు మంచిగా ఉంటుంది. అదే pappu charu అంటే సాంబారు అయినా బాగానే ఉంటుంది, ముద్దపప్పు చారు బాగానే ఉంటుంది. వంకాయ కూర, పచ్చి పులుసు, చింతపండుది ఎట్లా తిన్నా మంచిగా ఉంటుంది. కానీ కొంచెం లూజు లూజు ఉండాలి. సల్ల పోసుకొని తినచ్చు, పెరుగు పోసుకొని తినచ్చు. ఇదే గడకల మళ్ళీ మనం అంబలు చేస్తాం చూడు, ఆ అంబలు పోసుకొని కూడా తింటారట. నేను తినలే కానీ అత్తమ్మని అడిగితే చెప్పింది అట్లా. మామిడికాయ ముక్కలు కూడా ఉడికినాయి, విజిల్స్ వచ్చినాయి, బంద్ చేస్తాను. కుక్కరు విజిల్ ఇంకా తీయలేదు. ఆలోగా ఈ మన పచ్చిమిరపకాయలు వేయించుకుంటా మామిడికాయ చారులకు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఏది వేయకుండా నేను నూనె లేదు ఏం లేదు అట్టిగానే వేయించుతాన్నా. మన ఇనుప పేనం మీద వేయించుకోవచ్చు, మూకుట్లో వేయించుకోవచ్చు, ఇట్లాంటి గంజులలో కూడా వేయించుకోవచ్చు. మిరపకాయలు వేయించుడు అయినాయి, గిట్లే కాలే. ఇక స్టవ్ బంద్ చేస్తాను. అయితే గడక మనం పోసినాక మన ముద్దలు కడుతుంది, మధ్య మధ్యలో కలుపుకోవాలి. నేను ఎలా ఇప్పుడు ఈ తెల్ల గంజులో ఎందుకు వండుతాను అంటే స్టీల్ గంజులు అండదు కానీ అడుగంటుతుంది తొందరగా. అందుకే ఇప్పుడు తెల్ల గంజులన్నా వండుకోవాలి. ఒక మట్టిది ఉంటే మట్టి దాంట్లో నన్ను వండుకోవాలి, స్టీల్ దాంట్లో వండితే అడుగంటుతుంది. ఉడికింది పేస్ట్ పేస్ట్ ఇది ఇప్పుడు ఇలా నీళ్ళు పోసి నేను పిసుకుతా. ఒక దాంట్లో పోసి ఇందులో పప్పు ఎత్తా. ఈ గంజులో తీసుకుంటాను. ఇట్లా ఉడకబెడితే అట్లా అవుతుంది. ఇక పిక్కతో ఉడకబెడితే ఈ చల్లగా దాకా మనం పిసుకుడు కొద్దిగా కష్టం. ఇప్పుడు ఇట్లా అయినా అనుకో, ఇలా ఒక నీళ్ళు పోసి పిసుకుతే అయిపోతుంది, అంతే తేడా. ఎట్లనైనా ఉడకబెట్టుకోవచ్చు కానీ పొట్టు తీసి ఉడకబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు కందిపప్పు ఎత్తాను. ఒక గ్లాస్ పప్పుకు మూడు గ్లాసుల నీళ్ళు పోతా, కడుగుతా, నీళ్ళు పోతాను. రెండు, ఇక మూడు మిరపకాయలు వేసిన, ఇగో ఇంతంత కొత్తిమీర వేసిన, ఉల్లిపాయ జీలకర్ర కచ్చపచ్చ దంచుకున్నా. ఇదేమో చార్లకు, ఇగో కొంచెం పసుపు. ఇవాళ మొత్తం రెండు పచ్చిమిరపకాయలతోనే చేస్తాను. ముద్దపప్పు అంటేనే పచ్చిమిరపకాయలతో చేసుకుంటే మంచిగా ఉంటుంది. కొంతమంది ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేయరు, ఓన్లీ పసుపు, ఇంత ఎల్లిపాయ జీలకర్ర, ఉప్పు, కారం వేయకుండా చేస్తారు చాలా మంది. కానీ మాకు ఇట్లనే అలవాటు. ఉప్పు వేసిన ఇక ఇప్పుడు పొయ్యి మీద పెడతా. ఇక గింతే ముద్దపప్పు అంటే మీరు ఎంతనన్నా చేసుకోర్రి, నేను ఒక గ్లాస్ అయితే చూపించిన ఆ ప్రాసెస్ ఇట్లా ఉంటుంది. ఎల్లిపాయ జీలకర్ర లేకపోతే ఆ పప్పుకు టేస్టే ఉండదు. ఏ కూర వండినా నువ్వు ఎంత అల్లం వేసినా కొన్ని కొన్ని ఇట్లా ఎల్లిపాయ వేయాలి, కొన్ని కొన్ని ఇట్లా అల్లం వేయాలి, కొన్ని కొన్ని ఇట్లా మొత్తానికి ఎల్లిపాయ వేయద్దు, అల్లం కూడా వేయద్దు కొన్ని కొన్ని కూరలకు. కందిపప్పు స్టవ్ మీద పెట్టిన ఒక మూడు విజిల్లు వచ్చినాక బంద్ చేస్తా. విజిల్స్ కూడా మిడిల్గా పెట్టిన, అవి పెట్టలే సిమ్కి పెట్టలే, మిడిల్గా పెట్టిన. మూడు వచ్చినాక బంద్ చేస్తా. గడక ఒకసారి చూద్దాం. ఇట్లా ఉడుకుతుంది. ఎంతవరకు పలుకిప్పిందో చూద్దాం. ఇంకిప్పలే, ఇప్పింది కానీ సగమే, ఇంకా సగం ఉన్నది. ఇట్లా నిదానంగా ఉడుకుతుంది. ఇంకా చిన్న ఇది ఇప్పుడు ఇంకా నాకు ఇది పెద్దగా అనిపిస్తుంది. ఇట్లాంటిది మనకు ఆ టేబుల్ ఈ స్టాండ్లు ఉంటాయి కదా, ఈ కా రబ్బర్లు తీసేసిన ఇట్లా వాడుకుంటాను. మేమైతే ఆ మాకు సింగరేణి జాబ్ కదా, బొగ్గుతోని పొయ్యి అంటేసుకున్నప్పుడు ఒక ఇనుప మన చపాతీ పేనం పేనం లాంటి రేకేసుకొని అట్లా పెట్టేది. అన్నానికైనా ఇట్లాంటి గడకలకైనా ఉప్మాకైనా ఉప్పుడు పిండికైనా నిదానంగా ఉమ్మగిలేదు అట్లా. ఇప్పుడు అన్నం కూడా కొన్ని బియ్యం పెడితే మనం ఈ గ్యాస్కు చిన్న పొయ్యి మనకు పెద్ద పొయ్యి రెండు ఉంటాయి కదా, అట్లా వాటికి కూడా మాడిపోతుంది. అందుకే ఇట్లాంటివి వేసుకోవాలి, స్లో మంట మీద ఉమ్మగిలాలి. మనం పెట్టిన ఎసరు పెట్టిన ఎసరు ఎక్కువ మంట ఉంటే తొందరగా ఆవిరైపోయి అడగంటుతుంది, అన్నం పలుకు పలుకుంటుంది. ఇట్లా వేసుకుంటే మంచిగా అవుతుంది. పప్పు ఉడికేలోపు ఇక అన్న అది గడక ఉమ్మగిలుతుంది. పప్పు అయ్యేంతసేపు అట్లా ఈ చారు తయారు చేస్తా. ఇక పచ్చిమిరపకాయలు కడుగుతాన్నా. ఇంట్లో కూడా ఉడికిన మన మామిడికాయ గుజ్జులో కూడా నీళ్లు పోతాన్న పేస్టులా. అది కొంచెం వేడి తాగుతుంది. ఇప్పుడు ఇట్లా చేయి పెట్టింది అనుకో కాలుతుంది. ఇది కచ్చపచ్చ దంచుతా. ఎల్లిపాయ పేస్ట్ ముందే దంచి పెట్టుకున్నా, ఒక ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచి పెట్టుకున్నా. కొద్దిగా కండ్లలో కూడా జిల్లుతాయి, జాగ్రత్త. ఇది అయింది, ఇది ఇట్లనే ఉండండి. చారులా కలిపేటప్పుడు చూపిస్తా. కొద్దిగా వడగడతా ఇప్పుడు నేను. ఇప్పుడు నీళ్ళు పోసిన మామిడికాయ గుజ్జును వడగడతాను. ఇట్లా అంటే అయిపోతుంది. కొన్ని నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి తీసుకుంటాను. పొట్టుతో ఉడకబెడితే ఏమున్నదంటే ఒగరొగరు వస్తుంది. పొట్టుతోని కూడా ఉడకబెడతారు కానీ ఒగరొగరు వస్తుంది చారు. ఇంతే. ఇప్పుడు ఇంతకుముందు మనకు పేస్ట్ పేస్ట్ ఎట్లా కనబడ్డది, ఇప్పుడు నీళ్ళలో కలిసిపోయాయి, మంచిగా గంజి వీరమై. ఉప్పు కారం పడాలి కదా. నేను దంచిన పచ్చిమిరపకాయల పేస్ట్ ఇంట్లో కలిపిన ఉప్పు కలుపు ఉప్పు కలుపుతాను, ఇంకా పడుతుంది, చూసినాక కలుపు. ఇలా మనం ఏది కలుపుడద్దు.
కొంచెం కొంచెం కలుపుతాను నేను, అంటే నాకు తెలిసింది ఎంత నీళ్ళు పడతాయని. మీరు అట్లా చేసుకోండి చూసి. ఇప్పుడు ఇది ఇంత అంత కారం అని కొలిసి చెప్పలేను కదా, నేను టేస్ట్ చేసిన, మీరు కూడా అట్లా టేస్ట్ చేసి కలుపుకోరు. ఈ పులుపు సరిపోతుంది. ఒక్క కాయకు ఒక ఇంత చారు అయింది. ఇక ఇప్పుడు ఈ మనం మామిడికాయ చారులా ఉల్లిగడ్డలు కలపాలి. మనం మామూలుగా పచ్చి పులుసు వేసుకున్నా కలుపుకుంటాం కదా, ఇట్లనే ఉల్లిగడ్డలు పచ్చి గంతే. ఇట్లా నూనెలో గోలిచ్చేది ఏమి ఉండదు. ఒక పోపు గింజలు, వెల్లిపాయ, కరివేపాకు, ఇంత కొత్తిమీర ఇలా కలిపేసుకుంటే అయిపోతుంది. ఈ చారులో నేను ఉల్లిగడ్డలు కలిపిన, ఇంకేం కలపలేదు కదా. అయితే మీకు రేపటిదాకా ఉండాలి అని అనుకుంటే పచ్చిమిరపకాయలు నేను కాల్చిన కదా, మీరు కాల్వకుండా కోసి ఉల్లిగడ్డ వేసి ఇంత కొత్తిమీర కరివేపాకు వేసి మసాలా పెట్టుకోరు. అయితే మనం మామిడికాయ అయితే ఉడకబెట్టినాం కానీ నీళ్ళతో మసలియలే కదా, మనం మళ్ళీ మామూలుగా బయట నీళ్ళే పోసినాం. అట్లాంటప్పుడు పచ్చి ఉల్లిగడ్డ ఎత్తానం కాబట్టి బయట నీళ్ళే పోతానం, మసిలిన నీళ్ళు లేదు కాబట్టి రేపటి వరకు ఉండదు. ఒకవేళ బయట పెడితే ఫ్రిడ్జ్ లేని వాళ్ళకైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు చారు అయితే తాలింపు వేయలేదు, అన్ని కలిపి ఆడబెట్టిన. పప్పు కూడా విజిల్స్ వచ్చినాయి, స్టవ్ బంద్ చేస్తాను. మరి ఇక అన్నం చూద్దాం, గడక చూద్దాం. ఇగో గడక గీ తీరుగా అయింది, అగో లేపుతాంది అడుక్కు గట్లా అయింది. ఇక స్టవ్ బంద్ చేస్తాను. ఇక ఇట్లనే ఉండంగా బంద్ చేయాలి, ఇంకా చల్లగైనాక గట్టిగా అవుతుంది. ఉడికింది. ఇక మంచిగా కొద్దిసేపు మూత పెడతా, ఉమ్మగిలుతుంది. ఇక పప్పు పక్కకు పెడతాన్నా, చారు తాలింపు పెడతా. నూనె పోస్తా, తెల్ల గంజులోనే తాలింపు పెడతా. స్టీల్ దాంట్లో పెడితే నల్లగా అవుతాను. తాలింపుకు తెల్లవి వాడుకోవచ్చు, ఇనుపై వాడచ్చు. ఇక నూనె పోస్తాను, చారుకే తాలింపు పెడతాను. ఇక పోపు గింజలు ఎత్తాను, ఆవాలు, ఇంత జీలకర్ర, ఒక గిన్నె మెంతులు, ఇక ఏది వేసి లేదు, ఇవి రెండు మిరపకాయలు, ఇంకా కరివేపాకు. ఇప్పుడు ఇంకా కొత్తిమీర వేయాలి. కొత్తిమీర పచ్చిది కదా, నీళ్ళకి వెళ్ళి తీస్తాం కదా, మొత్తం నేనంత నూనె అంతా బయటకు చిల్లుతుంది. ఇది అయితేనేమో కరివేపాకు నేను చూసి కడిగి బట్ట మీద ఆరబెడతా. బట్ట బట్ట పసుపు ఎత్తా కానీ బట్ట మీద ఆరబెడితే ఇట్లా ఉంటుంది నాకు, పదిహేను రోజులైనా ఖరాబ్ కాదు, నీళ్ళు లేకుండా ఉంటుంది. ఎల్లిపాయల ముద్ద ముందు వేసేది ఉండే, ఇగో ఇప్పుడు వేసిన, బాగా మాడనీయద్దు. ఇక బంద్ చేస్తాను. ఇప్పుడు కొత్తిమీర వేస్తా. ఇక ఇట్లుండగా బాగా మాడిపోతే అంత మంచిగా ఉండదు, దాని ఎల్లిపాయ వాసన అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను పసుపు వేస్తా. ఇక ఇక పసుపు ఇక చల్లగా అయినాక చారులో కలుపుతా. ఇక చారుకు తాలింపు కలిపెత్తానా, ఒకసారి అందులో అదే గంజలో పోతా.
ఒకసారి అటు ఇటు అంటే మంచిగా కలగలుపుతుంది. మనం ఎంత చెంచాతోని కలిపినా కానీ గంజు గంజు అటు ఒకసారి ఇటు ఒకసారి అంటే మంచిగా కలుపుతుంది. మామిడికాయ చారు రెడీ. ఇప్పుడు ముద్దపప్పు చూపించాలి మీకు. ఇంకా విజిల్ తీసిన గ్యాస్ కట్ గ్యాస్ కూడా విజిల్ తీసేస్తాను. పప్పు ఎట్లయిందో చూద్దాం. ఇటు ఈ తీరుగా అయింది ఇక ముద్దపప్పు. ఇది ముద్దపప్పు, ఇది మాది పంట పప్పు, కొంచెం పొట్టు పొట్టు ఉంటుంది. ఇప్పుడు ఇట్లుంది కదా, చల్లగైనాక గట్టిగా అవుతుంది. తాలింపు పెడుతుంది దీనికి కూడా. ఇప్పుడు నేను పప్పు తాలింపు పెడతాను. ఇప్పుడు చారు తాలింపు పెట్టిన గంజు ఉంది కదా, అదే గంజు పెడతాను. ఇక మళ్ళీ పన్నెండు ఎందుకు దేని, ఇప్పుడు ఇప్పటిదిప్పుడే కదా, ఒక్కటి చేస్తేనేమో అది వేరు. మూడు నాలుగు వంటలు చేసినప్పుడు నీళ్ళు పోసి కడిగి పెట్టుకోవచ్చు, ఏం కాదు. బోర్లు పని పెంచుకోవద్దు ఎక్కదక్క, మనమే కదా మళ్ళీ చేసుకోవాల్సింది. అందుకోసమే సాధ్యమైనంత వరకు బోర్లు ఎక్కువ పడకుండా చూసుకోవాలి. ఇక నూనె పోస్తాను. మీకు ఒక విషయం చెప్తా. తాలింపులకు ఒక తెల్ల గంజు పెట్టుకుంటా, అది ఇనుపది కూడా ఉన్నది, ఇట్లా కంచులు లాంటిది చిన్నది, ఇట్లా కాడతో పట్టుకునేది. ఇక నాకు ఎక్కువ ఇదే అలవాటు. కోడిగుడ్లకు కూడా ఒకటే గంజు పెడతా, ఎందుకంటే ఇవి మాడిపోతాయి తాలింపులకు. కోడిగుడ్లు ఏమో నల్లగా అవుతుంది గంజు, అందుకే సపరేట్ ఒకటి పెట్టుకోవాలి మనం. అన్ని గంజులు అలా ఖరాబ్ చేయద్దు. నూనె కాలింది, కొన్ని ఆవాలు, ఇగో జీలకర్ర ఉన్ను ఎండు మిరపకాయలు, కొంచెం కరివేపాకు. అయితే నేను పోపులా ఎల్లిపాయలు వెయ్య, అందులో మన ఎల్లిపాయ జీలకర్ర వేసిన కదా, స్టవ్ బంద్ చేస్తాను. కొత్తిమీర కూడా ఫస్ట్ వేసిన నేను, పచ్చిమిరపకాయలు కొత్తిమీర వేసిన. ఇది పసుపు అన్నీ అన్నీ అప్పుడే వేసిన కాబట్టి ఇక ఇందులో వేసుకునేది గింతే ఎల్లిపాయ. ఇష్టం, మీరు ఎల్లిపాయలు వేసుకుంటే వేసుకోండి, నేను వెయ్య కాబట్టి నేను చేసినట్టే చూపిస్తాను. మీరు ఇష్టమైతే వేసుకోండి. కొద్దిగా చల్లగా అన్ని తాలింపు పెట్టాను. గింతే ముద్దపప్పు చారు. ఇక mudda pappu charu గిట్లనే గిదే విధానము, ఎంత సింపుల్గా ఎంత జల్లి చేసుకోవచ్చు. మన గడకకు ఫేమస్ mudda pappu charu, వంకాయ కూర, పచ్చి పులుసు, ఇంకా ఏ టమాటా కూర, ఏ కూర అయినా కొద్దిగా ఏ కూర అని తిన్నా మంచిదే, కానీ మంచికైతే ఇంత చారు పచ్చి పులుసు అయితే ఉండాలి. పెరుగు సల్ల, mamidikaya చారు. ఈ సీజన్లో మనకు ఈ మామిడికాయలు వచ్చిన రోజులు చేసుకోండి. చింతపండు పక్కకు పెట్టి ఈ చారు, మామిడికాయ చారు సలువ అంటారు మరి పెద్దవాళ్ళు అయితే. నేను తింటానా.
మంచిగా ఉన్నది. పులుపైన కారమైనా అన్నీ సరిపోయినాయి. ఇక మంచిగా ఉడికింది గడక. చారు మంచిగా తిక్కగా పోసుకోండి, పప్పు మంచిగా తిక్కగా కలుపుకోండి. ఇక ఇట్లా లూజు లూజు కలుపుకొని మనం పెరుగులో కలుపుకొని తిన్నట్టుగా కలుపుకొని తింటే దాని టేస్ట్ అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు గడక ఎండాకాలంలో చేసుకుంటాం, అంబలైనా గడకైనా పోసుకుంటే మనకు సలువ. ఇది వెనకటి నుంచి చేసింది కాబట్టి మనం అందరం ఓ పూట అన్నం తగ్గించి గడక పోసుకొని తిందాం, అంబలి కాసుకొని తాగుదాం. ఇక చూసిర్రు కదా, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.